అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్త తొలి అధ్యాయం 14వ వచనాన్ని చాలా దినాలుగా మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. ఈవేళ కృపా సత్య సంపూర్ణతల శాస్త్రీయ విశ్లేషణను అధ్యయనంలో కొనసాగించుకుందాం. మనం ఒక సంక్లిష్టమైన ప్రపంచంలో నివసిస్తూ ఉన్నాం. పరస్పర విరుద్ధ విషయాలను అనివార్యంగా మనం అంగీకరిస్తూ ఉన్నాం, అంగీకరించాలి కూడా. అందువలన కృపను, సత్యాన్ని, ఈ రెండింటి సంపూర్ణతను అనేక కోణాలలో మనం అవగాహన చేసుకుంటే, ఎందుకంటే సంపూర్ణత అనే పదం అక్కడ ఉన్నది కాబట్టి ఆ సంపూర్ణత కృప సత్యం రెండింటి పట్ల ఎలా అన్వయించబడుతూ ఉంటుంది దాన్ని మనం విశ్లేషణ చేసుకుందాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ కవిత నిట్టల, రమేష్ డేవిడ్ నిట్టల అండ్ ఫ్యామిలీ, అలాగే చుక్కా శ్యామ్ బిడ్డలకి ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. సో శాస్త్రీయ విశ్లేషణ అంటే వాస్తవానికి నేను సైన్స్ స్టూడెంట్ని కాదు, కానీ ఎందుకో చిన్నప్పటి నుండి నాకు ఆ ఫిజిక్స్ మీద మమకారం ఉంది. బిడ్డ కిరణ్ కుమార్ బిడ్డ కోలుకుంటూ ఉన్నాడు. బిడ్డ కోసం మీరు అలా కంటిన్యూగా ప్రార్థన చేయండి. కాకపోతే దెబ్బ మీద దెబ్బ అన్నట్టు తన కుమారుడు మళ్ళీ నిన్న సైకిల్ మీద నుంచి పడి ఫ్రాక్చర్ అయింది. అంటే మనం అంటాం కదా కష్టాలు కట్టకట్టుకొని వస్తాయని, అలాగా. అందుకని వాడి మనోస్థైర్యం కోసం, స్పీడీ రికవరీ కోసం ఖచ్చితంగా ప్రార్థన చేయండి. ప్రతిరోజు నేను జ్ఞాపకం చేస్తూనే ఉన్నాను. సో ఫిజిక్స్ అంటే నాకు ఎందుకో చాలా ఇష్టం. అందువలన ఆ సైంటిఫిక్, ఆ శాస్త్రీయ దృక్పథంలో నుంచి కూడా కృప, సత్యము, సంపూర్ణత వాటిని అవగాహన చేసుకుందాం. ఎందుకు పదే పదే నేను శాస్త్రీయ దృక్పథం అని అంటానంటే, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందే కొద్దీ నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, నీకు తెలిసినా తెలియకపోయినా దాన్ని మనం అనుభవిస్తూనే ఉన్నాము, దాన్ని అనుసరిస్తూనే ఉన్నాం. ఇవాళ ఫిజిక్స్ అనేది లేకపోతే సైన్స్ అనేది డెవలప్ అయింది కాబట్టి లైవ్ స్ట్రీమింగ్లో నేను మాట్లాడుతున్నాను, నువ్వు ప్రత్యక్షంగా చూడగలుగుతూ ఉన్నావు. సో శాస్త్రంలో అంటే సైన్స్లో కృప, సత్యం, సంపూర్ణత ఈ పదాలు నేరుగా లేవు. అంటే డైరెక్ట్గా కృప అనే పదం డైరెక్ట్గా లేదు, సత్యం అనే పదం కూడా డైరెక్ట్ టర్మ్ లేదు. అలాగే పెర్ఫెక్షన్ లేకపోతే ఫుల్నెస్, సంపూర్ణత అనేది డైరెక్ట్గా లేదు, కానీ దాని గురించి చాలా ఎక్కువ శాస్త్రీయ పరిశోధనలు జరుగుతూ వచ్చాయి. మనం ఈ కృపా సత్య సంపూర్ణతల్ని ఒక 5-6 యాంగిల్స్లో ఒక్కొక్క రోజు మనం అధ్యయనం చేసుకుందాం కాబట్టి ఇవాళ కేవలం సైన్స్కే నేను దీన్ని పరిమితం చేస్తాను. థియలాజికల్ డెఫినేషన్ నేను అసలు చెప్పటంలా. ప్రకృతిలో ఉన్న సౌందర్యం ఉన్నదే, దానిని కృపగా శాస్త్రవేత్తలు పరిగణించారు. ప్రాకృతిక సౌందర్యం ఉందే, మళ్ళీ ప్రాకృతిక సౌందర్య నియమం ఉందే, దానిని దేవుని కృపగా పరిగణించారు. ప్రాకృతిక సౌందర్య నియమం చాలా గొప్పది. అంటే మన చుట్టూ మనకు జరుగుతూనే ఉంటుంది, చూస్తానే మనం అర్థం కాదు. మాట వరుసకి శిశిరం శిథిలం చేస్తుంది ప్రకృతిని. శిశిరం అంటే వసంతానికి ముందున్న కాలం, మార్చి ఏప్రిల్ నెలలో అని అనుకుందాం, మే నెల కూడా అనుకుందాం. చెట్లన్నీ ఎండిపోతాయి, కానీ వసంతం వచ్చేసరికి మళ్ళీ చిగురిస్తూ ఉంటాయి. అంటే ప్రాకృతిక సౌందర్య సూత్రం అది. ఎండిన చెట్టు మళ్ళీ తిరిగి చిగుర్చటం ఉందే అది. నేను నా ధ్యాన కేంద్రంలో మొక్కలు పెంచుకుంటూ ఉంటాను కాబట్టి లాస్ట్ ఇయర్ నేను 1000 రూపాయలు పెట్టి 3 మొక్కలు కొనుక్కొచ్చుకున్నాను. అవి ఒక 6-7 నెలలు బాగా ఉండి ఎండాకాలం శుభ్రంగా ఎండిపోయింది. నాకు ప్రాణం ఉసూరం అనిపించింది, కానీ it's okay. నేను ఆ ఎండిన వాటిని కట్ చేసేసి అలాగే ఉంచా, ఆ పాట్లో అలాగే ఉంచాను. ఈ వర్షాలకి చక్కగా ఆ 3 మళ్ళీ చిగురించి అలా పైకి వస్తూ ఉంటే ఎంత సంతోషం ఉందో. అంటే ఇది ప్రకృతిలో ఉన్న సౌందర్య నియమం ఉన్నదే, దీనిని గ్రేస్ లేకపోతే కృప అని శాస్త్రీయ దృక్పథంలో నుంచి చూస్తారు. సత్యాన్ని గురించి మాత్రం చాలా అద్భుతంగా చెబుతారు. ఏది నిరూపితమైనదో అది సత్యము అంటారు శాస్త్రవేత్తలు. ఏది నిరూపితమైందో అంటే సత్యము అనేది ఎప్పుడూ నిరూపించబడాలి. నిరూపించబడాలి అనే కంటే కూడా సత్యం తనను తాను నిరూపించుకుంటుంది. సత్యం తనను తాను నిరూపించుకుంటుంది. దీనికి ఒక ముద్దు సూత్రం ఏంటంటే, ముద్దు సూత్రం అని అంటున్నాను. తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా నిప్పు కాలుతుంది అంటారు. నిప్పు అనేది సత్యం. నీకు తెలిసి తెలియక దాన్ని నువ్వు తాకినా అది తనను తాను అంటే తన లక్షణాన్ని బహిర్గతం చేసుకుంటుంది, నిరూపించుకుంటుంది. అందుకని ఏది సత్యము అని అంటే నిరూపితమైనది సత్యము, మళ్ళీ శాశ్వతమైనది సత్యము, నిరంతర ఉనికిని కలిగి ఉంటుంది. అది ఆ ఉనికి ఏ రూపాలలో ఉన్నా సరే నిరంతర ఉనికి కలిగి ఉన్నది సత్యము, అంటే శాశ్వతమైనది సత్యము, నిరూపితమైనది సత్యము. ఆ తరువాత నిరంతరం కొనసాగుతూ ఉండేది కూడా, అట్లా పడి ఉండటం కాదు. అంటే శాశ్వతం అని అంటే అలా పడి ఉండటం కాదు, అది నిత్యం కార్యకారకంగా అంటే క్రియాశీలకంగా తన పనిని నిర్వర్తించుకుంటూ ఉంటుంది. దానిని సత్యము అని చెప్పేసి శాస్త్రీయ దృక్పథంలో చెబుతారు. ఇంకా ఫుల్నెస్ అనేది ఉంది, సంపూర్ణత అనేది, ఇది చాలా మంచి సబ్జెక్టు. గణితంలోనైతే సంపూర్ణత అనేది లేదు అంటారు. మ్యాథమెటిక్స్లో అసలు ఫుల్నెస్ థీరం అనేది లేనే లేదు, అది అసాధ్యం. ఎందుకంటే ఒక సంఖ్య ఇంకొక సంఖ్యను చేరుతూ ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. అంటే ఒకటి ప్రక్కన ఎన్ని సున్నాలైనా పెట్టుకుంటా వెళ్ళొచ్చు, ఇంకా దానికి పరిమితి అంటూ ఉండదు, ఫుల్నెస్ అంటూ ఉండదు గణితంలో. కానీ ఆ ఫిజిక్స్లో చాలా మంచిగా ఉంటుంది ఇది సంపూర్ణతా సిద్ధాంతం. ఆ ఫిజిక్స్లో మళ్ళీ రెండు థీరీస్ ఉంటాయి. ఒకటేమో సాపేక్షతా సిద్ధాంతం, ఐన్స్టీన్ ప్రతిపాదించిన సాపేక్షతా సిద్ధాంతం, the theory of relativity అని అంటాం. ఇంకోటేమో క్వాంటమ్ మెకానిక్స్, క్వాంటమ్ మెకానిజం. ఈ రెండు ఇవి మనం రోజు అంటే ఇప్పుడు మనం అంటే పెద్దోళ్ళం అయిపోయి తర్వాత మన ప్రొఫెషన్ ఇది మన వృత్తి, మన వ్యాపకం, ప్రబోధం కాబట్టి వీటి జోలికి మనం వెళ్ళం. కానీ మన పిల్లల్ని మాత్రం చదివిస్తూనే ఉంటాం. ఆడ మా ప్రెసిడెంట్ కర్రా జోసెఫ్ బిడ్డ వచ్చాడు, అలాగే మా విద్యార్థి వెంకయ్య, జల్లి వెంకయ్య బిడ్డలకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. మన బిడ్డలు నిత్యం చదువుతూనే ఉంటారు ఇది ఈ థీరీస్ అన్నింటినీ. సో రెండే రెండు ఫుల్నెస్ అనే దాన్ని అధ్యయనం చేయడానికి శాస్త్రీయ దృక్పథంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటేమో సాపేక్షతా సిద్ధాంతం అంటే the theory of relativity, రెండోదేమో quantum mechanism. ఇవి సాంకేతికంగా పెద్ద పెద్ద మాటలుగా ఉంటాయి. The theory of relativity అనేది ఏంటంటే అధిక అంటే చాలా పెద్ద మొత్తంలో ద్రవ్యరాశి ఉన్న వాటిని పరిశోధించడం. క్వాంటమ్ మెకానిజం ఏంటంటే చాలా స్వల్ప విషయాలను అధ్యయనం చేయటం. అంటే ఉన్నత గొప్ప విషయం మనం లెక్కలో చెప్పుకుంటే ఔన్నత్యము మళ్ళీ అత్యల్పము, ఔన్నత్యము అత్యల్పము. ఔన్నత్యాన్ని అధ్యయనం చేయాలి, అత్యల్పాన్ని అధ్యయనం చేయాలి. ఈ ఔన్నత్య అత్యల్పాల సంపూర్ణత ఉన్నదే దాన్ని మనం అంటే ఆ రెండింటి యొక్క సమన్వయం ఉన్నదే దానిని ఫుల్నెస్గా మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు కాకుండా మళ్ళీ ఒకటి ఉంటుంది దీంట్లో, the theory of everything అని సైన్స్లో ఒక మంచి థియరీ ఉంటుంది. స్టీఫెన్ హాకిన్స్ తన జీవితకాలమంతా దాని మీదే ఉన్నాడు. The theory of everything అంటే సర్వసంపూర్ణత సిద్ధాంతం, అన్నింటి సిద్ధాంతం అని చెప్పి అంటారు. The theory of relativity, quantum mechanism, ఆ తర్వాత the theory of everything, అన్నింటి సిద్ధాంతం, అన్నింటి సిద్ధాంతం. ఇక్కడ వీటన్నింటిలో ఏమంటారంటే కృప సత్యం. కృప అంటే ప్రాకృతిక సౌందర్య నియమం కృప, సత్యం అంటే ప్రకృతిలో నిత్య అస్తిత్వాన్ని కలిగి ఉండటం సత్యం. ఈ రెండింటి యొక్క పరిపూర్ణత అంటే ఈ రెండింటి యొక్క కలయిక, ఈ రెండింటి యొక్క సమన్వయం, ఇది పెర్ఫెక్షన్ లేకపోతే సంపూర్ణత లేదా ఫుల్నెస్ అని అంటారు. ఎందుకు నేను ఇవాళ ఈ ప్రత్యేకమైన అంశాన్ని చెప్పానంటే, మనం మిగిలిన రేపు భాషాపరంగా విశ్లేషణ చేసుకుందాం, మళ్ళీ యూదీయ విశ్వాసంలో నుంచి విశ్లేషణ చేసుకుందాం. యూదీయ విశ్వాసం ఈ మూడింటిని ఎంత సంకుచిత తత్వంలో వారికి అన్వయించుకుందో విశ్లేషణ చేసుకుందాం. మళ్ళీ గ్రీక్ తత్వంలో, ఎందుకంటే యోహాను తొలి శతాబ్దంలో రాశాడు కాబట్టి గ్రీకు తాత్విక చింతనలో ఈ భావజాలం ఎలా ఉంది అధ్యయనం చేసుకుని, ఆ తర్వాత క్రైస్తవ విశ్వాసం వీటిని ఎలా ఒక సమగ్ర రూపానికి తీసుకుని వచ్చింది. ముఖ్యంగా యోహాను కృపా సత్య సంపూర్ణతను లోగోస్కు, ఆ తర్వాత సార్జ్కు అవతరణకి, మళ్ళీ తంబువు డ్వెల్ట్ అమాంగ్ అస్, ఈ మూడింటికి అన్వయించాడు. వాటిని మనం వరుసగా తరువాతి అధ్యయనాలలో విశ్లేషణ చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరూ కూడా వందనాశీతులు చెల్లిస్తూ ఉన్నాను. చివరిలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి, ఆగండి. అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, మళ్ళీ కిరణ్, తర్వాత మా ప్రెసిడెంట్ కరా జోసెఫ్, నా ఆరోగ్య బిడ్డ జల్లి వెంకయ్య, లూకా, మా నల్ల కొడుకు వాడు, పెద్ద కొడుకు లూకా కుడారి, అంతయ్య, అందరికీ నేను హృదయపూర్వకమైన వందనాశలు చెల్లిస్తూ నేను పదే పదే ఒక మాట చెబుతున్నా. అంటే నా చాదస్తం ఎలాగే ఉంటుంది, నేనే అంటున్నా చాదస్తం అని చెప్పి పదే పదే ఏం చెబుతానంటే, అధ్యయన కుటుంబం వాళ్ళు ఒక మంచి ఫోటో పంపించండి నాకు. నేను నెలకి 2000 రూపాయలు చాట్ జీపీటీ 2000 రూపాయలు పెట్టి చాట్ జీపీటీ కొనుక్కుంటున్నా. ఎందుకు? వెబ్సైట్ డెవలప్ చేయటం కోసం. మీరు పంపిస్తే త్వరగా నేను ఆ ఫార్మాట్లో పెట్టేసే వీలుంటుంది, లేకపోతే మళ్ళీ అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అందువలన నేనేమంటున్నానంటే, అసలు ముందు ఆ కోర్ కమిటీ వాళ్ళు అందరూ, కోర్ కమిటీ వాళ్ళు ఇన్ఛార్జెస్ చక్కగా మీ మంచి ఫోటోలు పంపించండి. ఒకవేళ మీరు మంచి ఫోటోలు పంపిపోతే జాన్సన్ దగ్గర ఉన్న వాటిని నేను వాడాల్సి ఉంటుంది. అలాగే అనుదినం ప్రార్థన చేస్తారే వాళ్ళు కూడా, అనుదిన ప్రార్థన చేసే బృందం కూడా పంపించండి. ఒక డిఫరెంట్గా వెబ్సైట్ చేయటానికి నేను కూడా నేర్చుకుంటున్నా, I'm so happy. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇవాళ నేను చెప్పింది మామూలుగా చెప్పాను, దీనికి శాస్త్రీయమైన వివరణ ఉంది. ఈ శాస్త్రీయ వివరణని ఇవాళ సాయంకాలం లోపు నేను వెబ్సైట్లో బ్లాగ్ రూపంలో పెడతాను. బ్లాగ్ రూపంలో పెట్టి ఆ బ్లాగ్ని మీ అందరి పర్సనల్ వాట్సాప్కి పంపించమని జాన్సన్కి చెబుతాను. ఎందుకు పంపించమన్నానంటే, ఆ పర్సనల్ వాట్సాప్ లింక్ వచ్చినప్పుడు దాన్ని ఓపెన్ చేయండి. జస్ట్ దాని మీద క్లిక్ చేస్తే బ్లాగ్ అపీర్ అవుద్ది. మన వెబ్సైట్లో నుంచి ఆ బ్లాగ్ వచ్చింది. అంటే కృపా సత్య సంపూర్ణతల శాస్త్రీయ విశ్లేషణ అది వచ్చేస్తుంది. ఆ క్రింద కామెంట్ సెక్షన్ ఉంటుంది, దాని క్రింద. అందుకు నేను చెబుతుంది, మీకు ఫోన్లో ఓపెన్ అయిన తర్వాత, బ్లాగ్ ఓపెన్ అయిన తర్వాత రీడ్ మోర్ అని ఉంటుంది, కొంచెమే ఉంటుంది సమాచారం, దాని కింద రీడ్ మోర్ అని ఉంటుంది. రీడ్ మోర్ నొక్కిన తర్వాత మొత్తం ఆ వ్యాసం మొత్తం వచ్చింది, చాలా చిన్నదే. ఆ చదివిన తర్వాత దాని క్రింద మీ ఫీడ్బ్యాక్ అడుగుతుంది అనమాట, దాని మీద ఒక కామెంట్ చేయండి అని చెప్పి. సో ఒక కామెంట్ చేస్తే వెబ్సైట్ కొంచెం విస్తృతంగా అందరికీ ప్రచారంలో ఉంటుంది. పైగా బ్లాగ్ అనేది చాలామందిని రీచ్ అవుతుంది కాబట్టి ఆ పని చేయమని మనం చేస్తున్నాను. సో మరొక పర్యాయం అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ, రేపు భాషాపరంగా కృప, సత్యం, సంపూర్ణత ఈ మూడు భాషాపరమైన అర్థాలలో ఎలా వినియోగించబడ్డాయో విశ్లేషణ చేసుకుందాం. అందాక సెలవు.